తెలుసుగా వ్లాగులు చూస్తావా నువ్వు?
ఉమ్.
నన్ను తీ. ఈ మొక్కలు కూడా తీయి.
హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనసారా నేను కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోనైతే మనం స్టార్ట్ చేసేద్దాము. ఈరోజు వీడియో అనేది నా ఇంట్రడ్యూసింగ్ అండి. నేను youtube channel పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నా గురించిన విషయాలు అయితే నేను చెప్పలేదండి. అవి యూట్యూబ్ చా స్టార్ట్ చేసినప్పుడే ఇదైతే మనం చెప్పాలి, కానీ నేనైతే చెప్పలేదండి. చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే నా ఇంట్రడ్యూసింగ్ ఇవ్వడానికి అయితే ఇప్పుడైతే టైం కుదిరింది అన్నమాట అండి ఇన్నాళ్ళకి. నా గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఫస్ట్గా అయితే ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ మీరు మీరు చేసుకునే ఒక్క చిన్న సబ్స్క్రైబ్, ఒక చిన్న లైక్ మా ఫ్యూచర్ అయితే మారిపోతుంది. మాకు కూడా the best అనిపిస్తుందండి. ప్లీజ్ మీరు మర్చిపోవద్దు, దయచేసి మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ సింబల్ అయితే నొక్కండి. అండ్ అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అండ్ కామెంట్ కూడా చేయండి, మా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ కూడా చేయండి. మరి లేట్ ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Sri Lakshmi designs and vlogs అండి. నేను Sri Lakshmi designs and vlogs అని ఎందుకు పెట్టాను అంటే దీని వెనుక చాలా పెద్ద కారణం అయితేనే ఉందన్నమాట. అదేంటనేది వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అయితే అర్థం కాదండి. నా వీడియో అనేది మీకు అర్థం కాదు, పూర్తిగా చూస్తేనే అర్థం అవుతుంది.
అరే చింటూ, బయట కుర్చీలు ఉందమ్మా.
ఒక వీడియో తీయటం అనే దాని వెనుక చాలా కష్టం అయితే ఉంటుందండి. ప్లీజ్ ఆ కష్టాన్ని అయితే వృధా చేయొద్దు. ప్లీజ్ మీరు పూర్తిగా చూసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.
లోపల నడిచిందిగా ఏడు.
ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే నా గురించి అయితే విషయాలు అయితే మీకు ఇప్పుడు చెప్తాను, షేర్ చేసుకుంటాను. నమస్తే అండి, నా పేరు వచ్చేసి నా పేరు దివ్యామణి. నాకు మ్యారేజ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి. మాది పుట్టిల్లు వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా మల్కీపురం సగినేటిపల్లి దగ్గర అండి. చాలా అందరి మంది అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది సగినేటిపల్లి అనేది. అలాగే అత్తగారిల్లు వచ్చేసరికి జంగారెడ్డిగూడెం, వెస్ట్ గోదావరి అన్నమాట.
చాలా లాంగే అయిపోద్ది. పుట్టిల్లు అత్తిల్లు లాంగ్ లాంగే అండి. నాకు ఇద్దరు పిల్లలు, ఫస్ట్ పాప, తర్వాత బాబు అండి. నేనైతే చదువుకోవడం అనేది హిందీ పండిట్ వరకు నేను చదువుకున్నాను. హిందీ టీచర్ వరకు నేను చదువుకున్నానండి. నేను జాబ్ కూడా వచ్చింది, కానీ మ్యారేజ్ టైంలో అయితే మా హస్బెండ్ అయితే ఇంట్లో వాళ్ళు జాబ్కి అయితే ఒప్పుకోలేదండి. జాబ్ అయితే వద్దు అన్నారు. ఓకే, నాకు కూడా అప్పుడు కూడా అప్పుడు ఓకే అనిపించిందండి. అందుకే నేను కూడా ఓకే చెప్పేశాను. వచ్చిన జాబ్నే రిజెక్ట్ చేశానండి. నాకు హై స్కూల్లో అయితే జాబ్ అయితే వచ్చింది, దాన్ని వచ్చిన దాన్ని నేను రిజెక్ట్ చేశాను. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత అండి ఇంకా ఎయిట్ ఇయర్స్ అయితే గడిచిపోయింది. ఎయిట్ ఇయర్స్ తర్వాత మమ్మల్ని అయితే మేము మా వారు జాబ్ పరంగా అయితే మేము కడపలో ఒక ఫైవ్ ఇయర్స్ అయితే ఉన్నాము. అక్కడే నాకు యూ కడపలో ఉన్నప్పుడే నాకు youtube channel పెట్టాలి అన్న ఆలోచన అయితే వచ్చిందన్నమాట. అది ఎలా స్టార్ట్ చేయాలి ఏంటనేది అప్పుడు నాకు ఏం తెలియదండి అసలు. నాకు ఈ టెక్నాలజీ గురించి, అలాగే ఈ యూట్యూబ్ గురించి, సోషల్ మీడియా గురించి పెద్దగా ఏం తెలీదు. నాకు ఏంటంటే తెలిసిందల్లా పెట్టడం అంతవరకు మాత్రమే తెలుసు, అదే అనుకున్నాను నేను. ఏం పెట్టాలి, ఎలా వ్లాగ్సా ఏంటి అనేది నాకు తెలియదండి, తెలియలేదు. నేనైతే అప్పుడు అక్కడ ఉన్నప్పుడైతే మగ్గం వర్క్ అయితే నేర్చుకున్నానండి. నాకు చిన్నప్పటి నుంచి స్టిచ్చింగ్ చేయటం అంటే చాలా ఇష్టం. ఫ్లవర్ స్టిచ్చింగ్ కానీ ఎంబ్రాయిడరింగ్ చేయటం అనేది నాకు చాలా ఇష్టం అండి. ఆ ఇష్టమే నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా కంటిన్యూ అయిపోయింది. తర్వాత కడపలో ఉన్నప్పుడైతే మా వారైతే నా ఇంట్రెస్ట్ని అయితే ఎంకరేజ్ చేశారు. ఓకే నేర్చుకుంటానంటే నేర్చుకో అని చెప్పి ఎంకరేజ్ చేశారు. నేనైతే అప్పుడు మగ్గం వర్క్ నేర్చుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఆ నేర్చుకున్న మగ్గం వర్క్ని వీడియోల రూపంలో నేను అప్పట్లో స్టార్ట్ చేశానండి. youtube channel కింద స్టార్ట్ చేశాను వీడియోస్. నేను వీడియోస్ తీ అంత పెద్దగా నేను తెలియదండి నాకు youtube channel వల్ల ఇలా డబ్బులు వస్తాయి, మనీ వస్తుంది, మంచి పేరు వస్తుందని అప్పట్లో తెలియలేదండి. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అండి, నాకు తెలియలేదు. అప్పుడే కనుక నేను ఇంట్రెస్ట్ చూపించి మంచిగా వీడియోస్ అవి తీసి పెట్టి ఉండుంటే ఇప్పటికి నేను మంచి సెలబ్రిటీని అయితే అయి ఉండేదాన్ని. అప్పట్లో అయితే తెలియలేదు, మామూలు జస్ట్ వీడియో అప్లోడ్ చేయడం, మామూలుగా మనం మనం చూసుకోవడం అని అనుకున్నాను నేను. అలా అనుకోవడం వల్ల ఏంటంటే వీడియో సరిగ్గా అప్లోడ్ చేసేదాన్ని కాదు.
డైలీ పెట్టేదాన్ని కాదు, వీక్లీ వన్స్ అని పెట్టేదాన్ని, లేదంటే టూ వీక్స్ ఒకసారి అలాగా ఏదో ఆకదాయితనంగా అలా పెట్టేదాన్ని అండి. తర్వాత తర్వాత కానీ సబ్స్క్రైబర్స్ అయితే ఏమీ అసలు పెరగలేదు, వ్యూస్ వచ్చేవి కాదు, ఏమీ లేదు. అప్పుడు అనిపించిందండి సోషల్ మీడియాని మనం యూజ్ చేసుకోవడం అనేది మనకి చేత కాదు, దీనివల్ల మన అవ్వదు అని చెప్పేసి నేను కొంతకాలం ఆఫ్ చేసేసానండి youtube channel అనేది. మళ్ళీ తర్వాత నేను మళ్ళీ జంగారెడ్డిగూడెం వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఎంబ్రాయిడరీ మిషన్ కంప్యూ మగ్గం ఎంబ్రాయిడరీయే చేసేదానండి, మగ్గం వర్క్సే చేసేదాన్ని. తర్వాత నాకైతే నాలుగు ఆపరేషన్లు అయితే అయినాయండి. తర్వాత నేను సిక్స్ సిక్ అయిపోయాను. ఓ హెల్త్ అయితే బాగా డ్యామేజ్ అయిపోయింది. దానివల్ల మగ్గం వర్క్స్ చేసేదాన్ని కాదు, కూర్చుని చేసుకునేదాన్ని కాదు. కానీ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉండేది, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ఉండేది. కానీ చే అవకాశం లేదు. అది అప్పుడు ఏం మా ఇంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు మగ్గం వర్క్ మానేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నేర్చుకో, ఇప్పుడు అదే ట్రెండ్గా ఉంది కదా, ఇప్పుడు ఈజీగా ఉంటుంది, నువ్వు ఇంటి దగ్గర ఉండే సంపాదించుకోవచ్చు, నీ నీవు ఖాళీగా ఉండకుండా నీ ఏదో పని చేసుకున్నట్టు ఉంటుంది కదా అని మా వారు మా అత్తయ్య వాళ్ళందరూ చెప్పారు అన్నారు. అప్పుడు నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే స్టార్ట్ చేశానండి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో అనుకుంటా అండి. నేను రెండు వేల ఇరవై రెండు అనుకుంటా. అప్పుడైతే నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే స్టార్ట్ చేశానండి. మా జంగారెడ్డిగూడెంలో నాది సెకండ్ మిషన్ అన్నమాట. అప్పుడైతే బాగానే రన్ అయ్యేదండి, చాలా బాగా రన్ అయ్యేది. టైలర్స్ అందరూ చేయించుకునేవారు, చాలా బిజీగా ఉండేది. అప్పుడు మళ్ళీ ఆలోచన వచ్చిందండి, youtube channel అనేది మళ్ళీ స్టార్ట్ చేయాలి అని అనిపించింది. అప్పుడు మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ అయితే చేశాను. ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుందండి. ఒక్కోసారి అయితే బ్రేక్ ఇచ్చానండి. ఒకసారి అయితే త్రీ మంత్స్ వరకు బ్రేక్ ఇచ్చేసాను, బాబుకి బాగోక ఒకసారి త్రీ మంత్స్ అయితే బ్రేక్ ఇచ్చాను. దానివల్ల అయితే youtube channel చాలా డిస్టర్బెన్స్ అయిపోయిందండి. నాలా మిస్టేక్ అయితే ఎవరు చేయకండి. కొత్తగా youtube channel స్టార్ట్ చేయాలనుకున్న వారు కంటిన్యూగా స్టార్ట్ చేయండి, ఇంట్రెస్ట్గా చేయండి, నాలా అయితే చేయొద్దు. ఇప్పుడైతే నాకు ఇంట్రెస్ట్ అయితే బాగా పుట్టిందండి. నేను ఇంట్రెస్ట్ పుట్టి ఇప్పుడైతే నేను కంటిన్యూ చేద్దామన్న ఉద్దేశంతో ఇంకా డైలీ vlogs అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇదండి
నుంచో కింద కక్కలొద్దు.
నా గురించిన వీడియో అన్నమాట, ఇంట్రడక్షను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ నేను కామెంట్ సెక్షన్లో రిప్లై అయితే ఇస్తాను నేను. ఇప్పుడైతే నే ఇక్కడ నుంచి అయితే డైలీ vlogs అయితే వస్తాయండి. ప్లీజ్ మీరు సపోర్ట్ చెయ్యండి, లైక్ చేయండి, షేర్ చెయ్య చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ పిచ్చి పిచ్చి కామెంట్స్ అయితే మాత్రం చేయొద్దు ప్లీజ్, ముందుగానే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను నేను.
ఇకైతే డైలీ vlogs అయితే మీకు డైలీ వస్తూనే ఉంటాయండి. డైలీ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను ఇంకా ఇంట్రెస్ట్గా అండి. మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. ఈ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I hope నచ్చితే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఆ వీడియోలో ఇంకా ఏమన్నా మార్చుకోవాలన్నా కూడా నాకు ప్లీజ్ సజెషన్ అయితే ఇవ్వండి. నా వీడియోస్ అన్నీ న్యాచురల్గానే ఉంటాయండి, ఎలాంటి మ్యాజిక్ అనేది ఉండదు. ఎలాంటి అంటారు కదా మ్యాజిక్ లాంటిది, అలాంటిది ఏమీ ఉండదు, అన్నీ న్యాచురల్గానే ఉంటాయండి. అందుకని నా వీడియోస్ అయితే మంచిగానే ఉంటాయండి. నా వీడియోస్ అన్నీ చూడండి, సపోర్ట్ చేయండి. ఇదండి వీడియో. దీని కంటిన్యూ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఇది ఓన్లీ నా ఇంట్రడక్షన్ మాత్రమే ఇలా పెట్టానండి, మీకు బోర్ కొట్టకుండా ఉంటుందని నేను ఇలా వీడియో అయితే చే అప్లోడ్ చేసి ఇలా వీడియో అయితే సెట్ చేశాను అన్నమాట. నెక్స్ట్ వీడియో అయితే కం కంటిన్యూ అవుతుందండి, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ప్లీజ్ వాచ్ చేయండి, don't miss it. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్.